Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మరి గడిచిన మాసమంతా దేవుడు మనల్ని, మన కుటుంబాలను ఆయన రెక్కల నీడలో కాచి దాచి కాపాడి క్షేమాన్నిచ్చి మరొక నూతన మాసంలోనికి మనల్ని సజీవులుగా ప్రవేశపెట్టిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ కీర్తన గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యెహోవా యందు భయభక్తులు గలవారిని సన్మానించును, అతడు ప్రమాణము చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. మనం అనేక సందర్భాల్లో మాటిస్తూ ఉంటాం. కొన్ని ఇష్టంగా ఇస్తాం, కొన్ని కష్టంగా ఇస్తాం. అనుకోకుండా కూడా కొన్ని పరిస్థితుల్లో ప్రమాణాలు చేస్తూ ఉంటాం. మనకి మనం చేసిన ప్రమాణాలు కాలక్రమేణా మర్చిపోతూ ఉంటాం. కొన్నిసార్లు ఇచ్చిన మాట కూడా గుర్తుండదు. కానీ వాస్తవం ఏంటంటే మాటిచ్చిన మనం మర్చిపోయి ఉంటాం, కానీ మాట పొందుకున్న వారు మాత్రం మర్చిపోరు. ఆ మాట నమ్ముతారు, మనం చేస్తామని, మాట మీద నిలబడతామని ఎదురు చూస్తూ ఉంటారు. ఒకరోజు ఒక కోటీశ్వరుడు చలికాలంలో ఒక రాత్రి తన ఇంటికి ఎదురుగా కూర్చుని ఉన్న ఒక వృద్ధుణ్ణి చూశాడు. అతని దగ్గరికి వెళ్ళి చలికోటు లేకుండా చలిలో ఉన్న ఆ పేద వృద్ధునితో, మీకు చలిగా లేదా, కోటు ధరించలేదేంటి అని అడిగాడు. అప్పుడు ఆ వృద్ధుడు బాధతో, నాకు చలికోటు ధరించే స్తోమత లేదు, కనుక ఈ చలికి అలవాటు పడిపోయా, చలికోటు ధరించాల్సిన అవసరం కూడా లేకుండా పోయింది అన్నాడు. అప్పుడు ఆ కోటీశ్వరుడు అతని పరిస్థితి చూసి జాలిపడి, నా కోసం ఎదురు చూస్తూ ఉండండి, ఇప్పుడే మీకోసం నేను ఇంటికి వెళ్ళి ఒక చలికోటు వెంటనే తీసుకొస్తాను అని చెప్పి ఇంటికి వెళ్ళాడు. అక్కడ తనేదో పనిలో పడిపోయి ఆ పెద్దాయనకి ఇచ్చిన మాట కూడా మర్చిపోయాడు. ఉదయాన్నే ఆ వ్యక్తికి ఆ మాట గుర్తొచ్చి వెంటనే ఆ వృద్ధుడికి ఆ చలికోటు పట్టుకొని వెళ్ళాడు. అప్పటికే ఆ వృద్ధుడు చావు బతుకుల్లో ఉన్నాడు. ఆ వ్యక్తి ఆ కోటీశ్వరుడి వైపు బాధగా చూస్తూ, నాకు వెచ్చని బట్టలు లేవు, అయినా నా శరీరం చలితో పోరాడి చలిని భరించే శక్తిని తయారు చేసుకోగలిగింది. కానీ మీరు ఎప్పుడైతే నాకు చలికోటు తెచ్చిస్తానని వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నమ్మి ఉండడం వల్ల నా శరీరం చలిని ప్రతిఘటించే శక్తిని కోల్పోయింది. ఇప్పుడు నా చావుని నేనే వెతుక్కున్నట్టయింది అని చెప్పి ఆ వ్యక్తి చేతుల్లోనే ఆ పెద్ద ఆయన కన్నుమూశాడు. వాగ్దానానికి చాలా శక్తి ఉంది. మనమిచ్చే మాట మీద ఎదుటివారి నమ్మకం ఆధారపడి ఉంటుంది. కాబట్టి మనం ఏదైనా వాగ్దానం చేస్తే దాన్ని మర్చిపోకుండా సరైన సమయానికి నెరవేర్చాలి. అలా అయితేనే వాగ్దానం చేయాలి, లేకపోతే ఎదుటివారికి ఎంతో నష్టం చేసిన వాళ్ళమవుతాం. ఇలా మర్చిపోయి చాలాసార్లు తెలియకుండానే శోధనలు కూడా మనం కొని తెచ్చుకుంటూ ఉంటాం. కాబట్టి దేవుడు మనల్ని ఎలా ఉండాలని కోరుకుంటున్నారు అంటే మనం మాటిస్తే దాన్ని నెరవేర్చేవారిగా ఉండాలి అని. ఎందుకంటే మనకి వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వారు గనక.
వాగ్దానం మనకి చాలా ఉన్నాయి. దేవుడు కూడా మనకి చాలా వాగ్దానాలు చేశారు. ఇచ్చిన వాగ్దానాలు ఎన్నున్నాయో మనకి తెలియకపోవచ్చు, కానీ మాటిచ్చిన దేవుడు మనం గనక ఆ వాక్య ప్రకారం అనుసరిస్తే మనం ఇక ఎదురు చూడక్కర్లేదు. సరైన సమయానికి ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేరుస్తారు. వాగ్దానం మన జీవితంలో ఎప్పుడు నెరవేరుతుంది అంటే, ఇచ్చిన వాగ్దానం ప్రకారం మనం ఎప్పుడైతే లోబడతామో వెంటనే దాన్ని మన జీవితాల్లో చూస్తాం. దేవుడు మాట తప్పని వారు, పక్షపాతం లేని దేవుడు. దేవుడు మన జీవితాల్లో తనిచ్చిన మాటను ఎంత త్వరగా నెరవేరుద్దామా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఆయన బిడ్డలమైన మనం కూడా ఎవరికైనా ఏదైనా మాటిస్తే అది కష్టమైనా నష్టమైనా దాన్ని నెరవేర్చాలి. లేకపోతే అసలు మాట ఇవ్వకూడదు. ఒకరి నమ్మకాన్ని బలహీనపరిచే వారిగా మనం ఉండకూడదు. మనుషుల విషయంలోనే కాదు, దేవుడి విషయంలో కూడా మనం చాలాసార్లు పడిపోతూ ఉంటాం. మనం మనుషులకిచ్చే మాటల కన్నా దేవుడికిచ్చే మాటలే ఎక్కువ. కొన్ని మొక్కుబడులు చేసుకుంటాం, కొన్ని తీర్మానాలు, కొన్ని సమర్పణలు, కొన్ని ప్రతిష్టలు చేసుకుంటాం. ఆపదల్లో కొన్ని, అవసరాల కోసం మరికొన్ని. ఆపద దాటగానే, అవసరం తీరిపోగానే దేవుడికిచ్చిన మాట అసలు గుర్తుండదు. మళ్ళా ఏదైనా శోధన వచ్చేదాకా. అసలు మళ్ళా ఏదైనా శోధన వచ్చేదాకా ఎందుకు మనకు ఆ పరిస్థితి తెచ్చుకోవాలి? ఒక అన్యుడు అన్నాడంట ఒక విశ్వాసతో, మేము అబద్ధాలు మాట్లాడతామండి, కానీ మీరు అబద్ధాలు పాడతారు అని. దేవుని విషయంలో, మనుషుల విషయంలో మన మాట ప్రమాణం జాగ్రత్తగా చూసుకుందాం. మాట తప్పకుండా ఉండేలాగా సాధ్యమైనంత వరకు ప్రయత్నించే ఆత్మ సహాయాన్ని కూడా మనం కోరుకుందాం. మన నమ్మకంగా ఉంటే, ఎంత ఖచ్చితంగా ఉంటే దేవుడు అంత ఖచ్చితంగా మన కార్యాలను మన జీవితాల్లో నెరవేరుస్తారు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని ఇచ్చిన మరొక నూతన మాసానికై వందనాలు. దేవా, గడిచిన కాలమంతా కూడా దేవా, నిజంగా ఎండల వేడికి అయినా సరే ఎన్ని ప్రమాదాలు మమ్మల్ని ఎంత క్షేమంగా మీ కృపతో మమ్మల్ని నింపి భద్రపరిచి దేవా మమ్మల్ని ఇలా నిలబెట్టి సజీవ సంఖ్యలో ఉంచి ఈరోజు మిమ్మల్ని స్తుతించడానికి, ఘనపరచడానికి మాకు ఇచ్చిన ప్రతి అవకాశానికే మీకే స్తుతులు స్తోత్రాలు. తండ్రి, మీ మాటకి ఎంత శక్తి ఉందో మా మాటకు అంతే శక్తినిచ్చారు. కాబట్టి మాట మీ నమ్మకాన్ని, అనేక మంది నమ్మకాన్ని నిలబెట్టుకునేదిగా, అవును అంటే అవును, కాదు అంటే కాదు అనేదిగా ఉండులాగన నాకు మాకు ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు కూడా మీ కృప అనుగ్రహించండి. దేవా, ఈ మాసమంతా మీ కృపతో కుటుంబాలన్నిటిని కూడా నింపండి. ఎక్కడ ఏ లోటుందో, ఎక్కడ ఏ అవసరత ఉందో దేవా, వాటన్నిటిని కూడా మీ మహిమైశ్వర్యంలో తీర్చి దేవా కుటుంబాలన్నింటినీ సమృద్ధిగా, సంతోషంగా తండ్రి మీ నీడలో అయా చక్కగా చల్లగా ఉండే భాగ్యాన్ని ప్రతి వ్యక్తికి, ప్రతి కుటుంబానికి మీరు అనుగ్రహించమని యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.